హలో అండి, ఇక్కడ నేను డ్రెస్ అయితే Meesho లో కొన్నానండి నేను. ఈ డ్రెస్ రేట్ వచ్చి టూ సెవెంటీ రూపీస్ అనమాట. Meesho లో లైవ్లో పోతూ ఉంటుంది కదా, అప్పుడు చూసి తీసుకున్నాను అనమాట, బుక్ చేశాను. ఇది వచ్చి మనకి అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట, చాలా కలర్స్ ఉన్నాయి. ఈ కలర్ నచ్చిందని చెప్పి వైలెట్ కలర్ అనమాట, ఈ కలర్ అయితే బుక్ చేశాను అనమాట. వచ్చింది నిన్న, అంటే మూడు రోజులు అయింది రండి వచ్చి కూడా. చూసి అన్బాక్సింగ్ చేస్తే ఇప్పుడైతే నాకు ఈ డ్రెస్ అయితే ఇలా ఉందన్నమాట. ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. వర్క్ అయితే ఫ్రంట్ వర్క్ వచ్చింది, మొత్తం అక్కడక్కడ బుటాల అంతా వచ్చిందనమాట. డ్రెస్ అంతా కూడా హ్యాండ్స్ కూడా వచ్చింది. Chikankari work, mirror thread work వచ్చి దాని మీద మిర్రర్ పెట్టారనమాట, మిర్రర్స్ పెట్టున్నారు. చాలా బాగుందండి డ్రెస్ అయితే. అంటే ట్రాన్స్పరెంట్గా ఉంది. కొంతమంది అయితే నచ్చరు కదా, దానికైతే లోపల పెట్టికోట్ కూడా ఇచ్చారనమాట వాళ్ళే, సేమ్ కలరు. మనకు కావాలంటే కొంచెం పెద్దదిగా కూడా తీసి వేసుకోవచ్చు, అలా అలాంటి కలర్లోనే పెట్టికోటు. ఇంకా నాకు కొంచెం పల్చగా ఉందనిపించి నేనైతే తీ తీసుకున్నాను. చూడాలి మరి ఎలా ఉంటుంది, నాకు ఎలా సూట్ అవుతుంది అనేదని. కాకపోతే వేసి చూసాను, చాలా బాగా అయితే ఉందండి, సూపర్గా ఉంది. కాలేజీ అమ్మాయిలకైతే చాలా బాగుంటుంది, తప్పకుండా అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంది వర్క్ అయితే. జీన్స్ ప్యాంట్ల మీదకి, లెగ్గిన్స్కి, పలాజాకు అన్నిటికీ వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. జార్జిట్ క్లాత్ అనమాట, షిఫాను జార్జిట్ అంటారు కదా, అలాంటి క్లాత్ పూనము ఇలాగుందనమాట. డ్రెస్ అయితే చాలా బాగుంది. కొంచెం హ్యాండ్స్కి అంతా కూడా అలా వచ్చిందనమాట, ట్రాన్స్పరెంట్గా బాగుంది సూపర్గా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ అయితే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. లైవ్లో చూసారంటే తక్కువ రేటు పడుతుంది, మామూలుగా అయితే మూడు వందల యాభై అలా చూపిస్తుంది అనమాట. ఒకసారి అయితే ట్రై చేయండి, లైక్ చేయండి.